హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మన ఛానల్ కానీ ఎవరన్నా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను పెట్టే వీడియోలు మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. మీరు ఆ వీడియోలు చూడడం జరుగుతుంది. దీని అడ్రస్ వచ్చేసరికి మనకి చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం బయాడపల్లి. ఇది వచ్చేసి దీని అడ్రస్ వచ్చేసరికి మీరు చూస్తున్న పిల్లలన్నీ వచ్చేసి మనకి అన్నీ నెల్లూరు జుడిపి గూడూరు పొటేలు పిల్లలే. ఇవన్నీ మనకి 76 ఉన్నాయి. 76 మనకి 3 to 4, 4 to 5 కానీ కొన్ని ఉన్నాయి. చూపిస్తాను మీకు ఎన్ని ఎట్లున్నాయి ఏమని కొన్ని కొన్ని పట్టి చూడొచ్చు మీకు ఎట్లున్నాయి అనేసి. ఇవన్నీ బాగా మేత మేసేవి. ఇది వచ్చేసి మనకి దీని ఏజ్ వచ్చేసరికి పక్క 3 months, 2.5 months నుంచి 3 months లోపల ఉంటుంది. దీని ఏజ్ వచ్చేసరికి చిన్న పిల్లది కొద్ది చూడొచ్చు. కానీ క్వాలిటీ మాత్రం బాగుంది. రంగు కానీ మనకి కలర్ కానీ బాగుంది, చూడొచ్చు. బాగా జంప్. దీని వెయిట్ వచ్చేసరికి అంతే మనకు 11 కేలు లేదా 12 కేలు వస్తుంది, దానికి మించి అయితే రాదు. దీంతో ఇంకా కొన్ని పట్టి చూపిస్తాను. ఇది వచ్చేసి నెల్లూరు బ్రౌను. దీని స్పెషల్ అంటే చెవు వచ్చేసి చిలక చెవు అనే కొందరు అంటారు, బింగు చెవు అనేసి కొందరు అంటారు. చూడొచ్చు, చెవు చిన్న చెవు ఇది. ఇది కొన్నిటికి ఇట్లా కానీ కొన్నిటికి వస్తాయి. ఇది కానీ జంపు కానీ బాగా ఉంది దృఢంగా. కాళ్ళు గీళ్ళు బాగా ఉన్న పిల్ల, క్వాలిటీ పిల్ల. దీంతో కానీ రంగు ఒకటి నీకు. దీని వెయిట్ వచ్చేసి సుమారు 16 నుంచి 17 కేలు అలా వస్తుంది. బాగుంది క్వాలిటీ ఇది కానీ చూడొచ్చు. మనకి చిన్నగా ఉన్న బాగా బిర్లు ఉన్నాయి కాబట్టి వెయిట్ ఎక్కువ వస్తుంది. ఇవన్నీ మనకి బాగా మేత మేసేవి. ఇది వచ్చేసరికి మనకి 4 నెలల నుంచి పిల్లలు, 4 నెలల పైన ఉంటాయి పిల్లలు. ఇట్లా ఏజ్ వచ్చేసరికి 4 నెలల నుంచి 5 నెలల లోపల ఉంటాయి ఇట్లా ఏజ్ వచ్చేసరికి చూడొచ్చు. మనకి మొగాలు కానీ కొమ్ము కొట్టిన పిల్లలు ఇవన్నీ వాళ్ళంతా చూడొచ్చు. క్వాలిటీ విధంగా అయితే బాగున్నాయి, ఏం ప్రాబ్లం లేదు. ఇవి కానీ మనకి జంపులు గింపులు అంతా బాగుండేవి, బాగా కొమ్ము కొట్టిన పిల్ల. ఇవి కానీ మనకి సుమారు లైవ్ వెయిట్ వచ్చేసరికి మనకి ఒక్కొక్కటి మనకి ఒక 17-18 కేలు పైన వస్తాయి ఇవి. ఇంకా ఇలాంటివి ఏమనుకుంటాయి. దీంతో మనకి 3 to 4 months పిల్లలు ఒక 50 వస్తాయి పక్కాగా. దాంతో మళ్ళీ ఒక 20 దాకా, 26 పిల్లల దాకా మనకి ఒక 4 months పైన ఉండే వస్తాయి. ఇవన్నీ బాగా మేత మేసే పిల్లలే. దీంతో ఒక్క పిల్లకి మటుకు కొద్ది జ్వరం ఉంది, ఆ పిల్లని నేను చూపిస్తాను. అదొకటి జ్వరం ఉండే పిల్ల. ఇంకన్నీ బాగుండేవి.
ఆ పల్లా జాతి పిల్లని ఒకటి, పల్లా జాతి పిల్లకి ఒకటి అయితే జ్వరంగా ఉంది. మళ్ళీ అన్నీ బాగుండేవి. కర్రీవి మనకి ఒక రెండు ఉన్నాయి, మూడు కర్రీవి, మళ్ళీ వచ్చేసి ఒకటి బ్రౌను, నెల్లూరు బ్రౌను ఉన్నాయి. ఇవన్నీ బాగా ఉండేవి, క్వాలిటీగానే ఉన్నాయి పిల్లలు. మీకు ఎవరికన్నా కావాలంటే నాకు 2 డేస్ ముందు కాల్ చేసి చెప్తేనే ఇవ్వగలుగుతామన్నా. అప్పటికప్పుడు ఫోన్ చేసి కావాలంటే కుదరదు మళ్ళీ, ఎందుకంటే అప్పటికప్పుడు అంటే ఉండవు మన దగ్గర. ఒక 2 డేస్ ముందు ఫోన్ చేస్తే చెప్తాము, ఇన్ని కావాలంటే దాన్ని బట్టి మీకు ఇస్తాము. వీటిలో ప్రైస్ వచ్చేసరికి మనకి 3 to 4 months పిల్లలు వచ్చేసరికి మనకి మొత్తము 50 పిల్లలు 14,500గా చెప్తున్నారు. మళ్ళీ దాంతో పెద్ద పిల్లలు వచ్చేసి ఒక 26, అవి వచ్చేసి మనకి 4 to 5 months పిల్లలు, అవి 16,500గా చెప్తున్నారు జత. కొందరు అడుగుతారు ఒక్కొక్కటి అనుకుంటున్నారు రేటు. నేను చెప్తానేది జత పిల్లల రేటు వచ్చి చెప్తానేది. జత వచ్చి 3 to 4 months పిల్లలు వచ్చేసి 14,500గా చెప్తారు, తగ్గించడం అనేది జరుగుతుంది. ఇవి వచ్చేసి 16,500గా చెప్పడం జరుగుతుంది. ఈ పళ్ళ పిల్లకే జ్వరం ఉంది, ఇంకన్నీ బాగా మేత మేసేది, అదొకటే కొంచెము జ్వరంగా ఉంది, చూడొచ్చు అన్ని.